Hi hello welcome to my channel Rama Tejavath daily vlogs. So good morning అండి అందరికీ. ఏం చేస్తున్నారు? ఇక నేనైతే మార్నింగే లేచి వాకింగ్కి వెళ్ళొస్తున్నాను. ఇంకా సో మా ఇంటి దగ్గర అయితే ఇలా చెట్టుకైతే మంచిగా పూలు పూసాయండి. సో మార్నింగ్ మార్నింగే ఫ్లవర్స్ని చెట్లను చూస్తే ఇంకా ఫీలే వేరు కదా. సో మీకు కూడా చూపించాలనేసి వీడియో అయితే క్లిప్ చేశాను అన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చేసి అయితే as usual routine vlog start చేద్దామనేసి fresh up అయ్యాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా డీటాక్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా నేను ఈరోజు డీటాక్స్ డే సెకండ్ అన్నమాట. సో 7 days ఛాలెంజ్లో ఇది సెకండ్ డే. సెకండ్ డే అయితే మనం మెంతులతో చేస్తున్నాం అన్నమాట. మనం ఫస్ట్ డే ఆల్రెడీ సినమన్తో చేసాము, మన ఛానల్లో ఉంది, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. సో మెంతులు అనేవి మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ని ఇస్తాయండి. వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది, ఫ్యాట్ కరగడానికి కూడా మెంతులు చాలా హెల్ప్ చేస్తాయి. సో ఇలా ఈరోజైతే ఈ డీటాక్స్ అయితే తీసుకున్నాము. మా డే అయితే ఎవ్రీ డే అయితే ఏదో ఒక డీటాక్స్తోనే స్టార్ట్ అవుతుందండి. సో మీరైతే మంచి మంచి హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ మాకు చాలా చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు అయితే సండే అని చెప్పి ఇక బిర్యానీ చేద్దామని ఇంకా మేమైతే బయటికి వెళ్తున్నామండి. ఇదిగోండి స్మార్ట్ బజార్ ఉంటుంది కదా, రిలయన్స్ స్మార్ట్ అని చెప్పి. సో ఇక్కడికైతే వచ్చాము. కొన్ని గ్రోసరీస్, కొన్ని వెజ్జీస్ అవి తీసుకోవాలి కదా. ఇంకా మా పిల్లలైతే వచ్చి రాగానే స్టార్ట్ చేసేసారండి. ఇంకా వాళ్ళకైతే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళైతే ఒక ప్లే గ్రౌండ్ని క్రియేట్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళకి ఆడుకునే వస్తువులు ఎక్కడి నుంచి దొరుకుతాయో తెలియదండి. చూడండి, ఇంకా వాళ్ళు బాల్ పట్టుకుని అయితే ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకా నేనైతే నా షాపింగ్లోనే ఉన్నాను, వీడియోలు తీస్తూ తీస్తూ. ఇంకా మా వారైతే ఇంకా ఆయన తీసుకునేది ఆయన తీసుకుంటున్నారు. సో నేనైతే కొన్ని పిల్లలకి కావాల్సిన కొన్ని స్నాక్స్ ఐటమ్స్, ఇంకా బిర్యానీకి కావాల్సిన రైస్ ఇంకా అవి తీసుకొని కొన్ని గ్రోసరీస్ తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి కొన్ని ఆమ్లాస్, లెమన్, కీరా, ఇంకా కార్న్ అవన్నీ తీసుకున్నాను అనమాట. సో మీరేం చేస్తున్నారు ఈ సండే? మీ ప్లానింగ్ ఏంటి? సో మీరు ఇంట్లో ప్లాన్ చేసుకుంటున్నారా లేదా బయటికి వెళ్ళి ఫుడ్ తినాలనుకుంటున్నారా అనేది నాతో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయిందండి షాపింగ్. ఇంకా బయటకు కూడా వచ్చేస్తున్నాము. ఇంకా ఇదైతే బయటకు వచ్చే ముందు అయితే మన ఫ్యాన్సీ ఐటమ్స్ కనిపించాయి. ఇక ఫ్యాన్సీ కనిపిస్తే మనం చూడకుండా ఉంటామా, అందుకనేసి మీకు కూడా చూపిద్దామనేసి చూపిస్తున్నాను.
సో ఇంకా చూసేసి ఇంకా వచ్చేసామండి. ఇక వచ్చిన తర్వాత ఇంకా వెంట వెంటనే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక బిర్యానీ అంటే కొంచెం ప్రాసెస్ అని చెప్పి పిల్లలు మళ్ళీ తర్వాత ఆకలి అవుతుంది అంటారు, అందుకని స్టార్ట్ చేసాము. సో చూస్తున్నారు మీరు, ఇదైతే బోన్లెస్ చికెన్ అండి. ఇది లెగ్ పీస్లు అన్నమాట అండ్ బోన్తో ఉన్న చికెను. సో మేమైతే 1.5 kg chicken తీసుకున్నాము. ఒక హాఫ్ కేజీ బోన్లెస్, 1 kg dum చేయడానికి అన్నమాట, బిర్యానీ చేయడానికి. సో మనం 1 kg chicken and ఒక 800 గ్రామ్స్ ఉంటుందండి బాస్మతి రైస్. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ తోటి అయితే ఒక 2.5 గ్లాస్ అయితే తీసుకున్నాము రైస్. సో ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. అవి ఫ్రెష్గానే ఉన్నాయి, ఇప్పుడే తీసుకున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఆనియన్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం బిర్యానీకి ఫస్ట్ ఆనియన్ని కట్ చేసి ఇలా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఆనియన్ ఫ్రై చేయడానికి సో కొంచెం నూనెనైతే తీసుకున్నాను. కళాయి పెట్టేసి స్టవ్ మీద నూనెనైతే తీసుకొని ఇదిగోండి చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుందన్నమాట. సో ఓకే, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పలుకులు పలుకులుగా ఉన్న అయితే ఆనియన్స్ని వేసేయాలి ఫ్రై కోసం. ఇలానే సేమ్ కన్సిస్టెన్సీలో అయితే మనం ఆనియన్స్ కట్ చేసుకోవాలంటే ముద్ద ముద్దలాగా అయితే కట్ చేసుకోవద్దు. సో అలా అయితే ఏంటంటే ఆయిల్ మొత్తం పట్టేస్తుంది. ఫ్లేమ్ కూడా మనం కొంచెం హైలోనే ఉండి ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయన్నమాట, లేకపోతే మెత్తబడిపోతాయి ఆనియన్స్. ఇంకా ఇటువైపు చూసుకుంటే నేను జీలకర్ర పౌడర్ చేసుకోవడానికి మసాలా కోసం అని చెప్పి వేరే ఐరన్ ఒక కళాయి ఉంటే ఇంకా అందులో ఫ్రై చేస్తున్నాను. సో చూసారా, ఆ జీలకర్ర ఫ్రై అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ధనియాలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. సో వీటినైతే మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి medium to low flame adjust చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అవి మొత్తం మాడిపోయి మసాలాలు మొత్తం అసలు టేస్టీగానే రావు. సో ఇటువైపు అయితే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉంటే అవి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతాయి. మా ఆనియన్స్ చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇదైతే సరిపోతుందండి మనకు. సో మేమైతే ఈ కన్సిస్టెన్సీలోనే ఆఫ్ వేస్తున్నాము స్టవ్. సో అయిపోయిందన్నమాట. ఇంకా మేమైతే ఒక ప్లేట్లో టిష్యూ పెట్టేసి ఇంకా టిష్యూ మీద అయితే సర్వ్ చేసుకోవాలండి, లేదంటే ఆయిల్ అనేది అంతే ఉండిపోతుంది కదా. సో టిష్యూ ఉంటే ఏంటంటే ఆయిల్ అనేది టిష్యూ పీల్చుకుంటుంది అన్నమాట. సో మేమైతే ఇలానే సర్వ్ చేసుకుంటున్నాము. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ చాలా బాగా వచ్చింది, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి ఆనియన్స్. సో ఇలా ఉంటేనే మంచిదన్నమాట. ఇంకా మనం గ్రైండ్ చేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇదిగో ఇలా పెట్టేశానండి. మనకు కావాల్సినంత ఇప్పుడు ప్రస్తుతం మనకు కావాల్సినంత తీసుకుని నేనైతే మిగిలినవైతే స్టోర్ చేసుకుంటాను కొంచెం కూల్ అయ్యాక. సో మన బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. సాల్ట్, కారం, జీలకర్ర పొడి, ఒక 4-5 గ్రీన్ చిల్లీస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, అదేమో గరం మసాలా, ధనియాల పొడి. సో చూశారు కదండి, ఇవే మన బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. మన పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా చక్కగా, చాలా ఈజీగా, ఈజీ మెథడ్లో చాలా టేస్టీగా ఉండే బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలనేది మేము చూపించబోతున్నాము. సో ప్లీజ్ అండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో బిర్యానీ పీసెస్లో అయితే కొద్దిగా ఫస్ట్ ఆయిల్తో మొత్తం మనము కలిపేసుకొని ఆ తర్వాత టర్మెరిక్ కూడా కలిపేసుకోవాలండి పీసెస్కి మంచిగా పట్టేలాగా. ఇంకా తర్వాత ఓల్ మసాలాస్ ఉన్నాయి కదా, ఇంకా ఓల్ మసాలాస్ కూడా వేసేసి ఇంకా మిక్స్ బాగా చేయాలి. ఎందుకంటే మనం ఎంత మిక్స్ చేస్తే పీసెస్లకి మసాలా పట్టాలి కదా, మనం తర్వాత తినేటప్పుడు కూడా అంతే టేస్ట్ వస్తాయన్నమాట. సో మేమైతే అన్ని కొంచెం కొంచెమే వేసుకున్నాము. ఇంకా కర్డ్ అండి, 1 kg చికెన్కి ఒక 250 గ్రామ్ కర్డ్ అయితే పడుతుంది. ఎగ్జాక్ట్ మాకైతే 1 కప్ వచ్చింది, 250 గ్రామ్. లాస్ట్కి అయితే మనం కర్డ్ యాడ్ చేసుకోవాలి. ఫస్టే కర్డ్ యాడ్ చేసుకుంటారు కొంతమంది, అట్లా చేయొద్దండి. అట్లా అయితే ఏంటంటే ఆ పీసెస్ మొత్తం పెరుగులోనే మొత్తం కలిపితే ఇంకా ముక్కలు అయితే మసాలా అస్సలు పట్టవండి ముక్కలకి. అందుకనేసి లాస్ట్కి అయితే యాడ్ చేద్దాము కర్డు. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే మనం మ్యారినేట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవరు డీ ఫ్రిడ్జ్లో. సో ఇలా అయితే ఏంటంటే మసాలాలు పీసెస్కి మంచిగా పట్టి చాలా గ్రేవీ చాలా ఎక్కువగా అవుతుందండి. ఈలోపు మనము బోన్లెస్ చికెన్ ఉంది కదా గ్రేవీ చేసుకోవడానికి అని చెప్పి, సో దీనికోసం అయితే వెజీస్ కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత మేము డైరెక్ట్ ఇంకా తెచ్చేసి ప్యాన్లో పెట్టేసుకున్నామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇక ప్యాన్లో వేస్తున్నాము. కర్రీ లాగా చేస్తున్నాం అన్నమాట మేము. డైరెక్ట్ కొంతమంది అయితే డైరెక్ట్ చికెను రైస్ అన్నీ పెట్టేసి ఒకేసారి పెడతా ఉంటారు, అదంతా టేస్ట్ రాదండి. సో ఎక్కువ శాతం బర్న్ కూడా అవుతుంది కింద, మేమైతే అలా చేయము. సో చూసారు కదా, నేను పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంకా రైస్లో కొంచెం ఆయిల్ వేసేసి ఇదిగోండి మనకు బిర్యానీ రైస్కి కావాల్సిన బే లీఫ్, జాజికాయ, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు వేసి అయితే నేను రైస్ని కూడా సైడ్న కుక్ చేస్తున్నానండి. ఇంకెందుకంటే ఎక్కువ మసాలాలు మనకు అవసరం లేదు. ఆల్రెడీ మన బిర్యానీలో దమ్ చేయడానికి మనం చికెన్లో అన్ని మసాలాలు యాడ్ చేసాం కాబట్టి ఆ దమ్ అనేది మనకు రైస్లో అయితే పట్టేస్తుంది. సో చూశారు కదా, ఆనియన్స్ టమాటో అయితే మనం గ్రేవీ కోసం కట్ చేసుకున్నాము. ఇంకా ఇటు పక్క చూస్తుంటే మన చికెన్ చూడండి ఆల్మోస్ట్ అయిపోతుందని అనిపిస్తుంది చూస్తుంటే.
గ్రేవీ మొత్తం పైకి వచ్చింది. ఆయిల్ మసాలాసు అన్నీ పీసెస్ని బాగా పట్టేసి పక్కకు మొత్తం గ్రేవీ మొత్తం వచ్చేసింది అన్నమాట. సో ఇలా రావాలి. సో పీసెస్ ఉడికిపోయాయి. ఎక్కువ మనము కలుపుకుంటూ పోతే ఇంకా పీసెస్ మొత్తం ఇరిగిపోతాయండి. సో మేమైతే ఎక్కువ మిక్స్ చేయట్లేదు. మళ్ళీ మా లెగ్ పీసులు అవి బ్రేక్ అయిపోతే ఇంకా మా పిల్లలు అయితే తినరు. సో మేమైతే దించేసాము, అయిపోయింది కర్రీ. ఇప్పుడైతే దమ్ చేయడానికి మన బిర్యానీ పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఒక 80% కుక్ అయితే చాలండి. రైస్ కూడా అంతే 80% కుక్ అవ్వాలి. సో బిర్యానీ పీసెస్లు కూడా 80% కుక్ చేసుకున్నాము మేము. సో రెండు కలిపి ఒక 20% మనము ఒక 10 to 15 minutes dum చేసుకుంటే 100% బిర్యానీ అయితే అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, మా రైస్ కూడా అయిపోయింది. సో కొంచెం పలుకులు పలుకులుగా ఉన్నప్పుడే ఈ స్టేజ్లోనే మనం తీసుకోవాలండి. మళ్ళీ కంప్లీట్గా అన్నం ఉడికాక తీసుకుంటే మాత్రం ఇంకా మనం దమ్ చేసేటప్పుడు అయితే మొత్తం అన్నం బాగా వాటర్ వాటర్గా ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది, బిర్యానీ మంచిగా రాదు. సో పలుకు పలుకులుగా ఉన్నప్పుడే మనం రైస్ని అయితే తీసుకున్నాం అన్నమాట. సో ఇప్పుడు దమ్ చేయడానికని చెప్పి కొంచెం వెడల్పాటి కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెనైతే తీసుకోవాలి. ఇంకా మేమైతే స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ అయితే తీసుకున్నాము. దానికి అడుగు కొంచెం మందంగా ఉంటుంది, 3 layer. So first of all అయితే మనం ఆయిల్ గ్రీస్ చేసుకోవాలండి. దీనికి సపరేట్ ఆయిల్ ఏమొద్దు. ఇంకా మనం ఆల్రెడీ కర్రీలోనే ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా ఆ ఆయిల్తో మనం గ్రీస్ చేసుకుంటే కింద మాడకుండా ఉంటుందన్నమాట. రైసు పీసెస్ అవి ఏవి మాడకుండా ఉంటుంది. సో దానిపైన అయితే మనం ఫస్ట్ లేయర్గా అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అయితే ఉన్నాయి కదండి, ఆనియన్స్ అయితే వేసుకున్నాము. దాని తర్వాత అయితే చికెన్ కూడా వేసుకుంటున్నాము. సెకండ్ లేయర్ వచ్చేసి చికెన్ వేయాలండి. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఆనియన్స్ వేసాము. సో చూస్తున్నారు కదా మీరు, చికెన్ అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే మేము లెగ్ పీసులు ఏం వేయట్లేదు. లెగ్ పీసులు ఎప్పుడైనా సరే మనము మిడిల్ పార్ట్లో వేయాలండి. మనము స్టార్టింగ్లోనే లెగ్ పీసులు వేయద్దు. సో అదన్నమాట. మేమైతే మిడిల్ పార్ట్లో లెగ్ పీస్ వేస్తాము. ఇగో రైస్ చూడండి, మేమైతే స్ట్రైనర్లో రైస్ తీసుకున్నాము. స్ట్రైనర్లో తీసుకోవడం వల్ల ఏంటంటే వాటర్ అనేది మొత్తం కిందికి పోతుంది, రైస్ చాలా పలుకు పలుకుగా ఉంటుంది. సో బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అందుకనేసి మేమైతే ఇదిగోండి థర్డ్ లేయర్ వచ్చేసి రైస్ పెట్టుకున్నాము. సో రైస్ మంచిగా అటు ఇటు చేసుకొని మంచిగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ లేయర్ వచ్చేసి మనం సేమ్ అండి, సేమ్ ప్రాసెస్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఇక ఆనియన్స్ మేమైతే ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా అవి కూడా చల్లుకున్నాము పైన. సో చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది బిర్యానీ అయితే. ఇప్పుడే తినేటట్టుగా ఉంది, చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉందనిపిస్తుంది చూస్తుంటేనే. ఎంత మంచి స్మెల్ వస్తుందేనండి అసలు ఇల్లు మొత్తం అసలు ఒకటే బిర్యానీ స్మెల్. ఇంకా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఈవినింగ్ అడుగుతున్నారు మీరు ఏం వండారు ఈరోజు అని చెప్పి, అంత బాగా స్మెల్ వస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని పెట్టుకొని కావాలంటే మీకు డౌట్స్ ఉంటే వీడియో పెట్టుకొని చూసుకుంటూ కూడా చేసుకోవచ్చు. సో అందుకోసం అయితే మన ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, గంట సింబల్ని యాక్టివేట్ చేయాలన్నమాట. సో చూశారు కదా, రైస్ తర్వాత ఇక మిగిలిన చికెన్స్ అన్నీ కూడా మేము పెట్టేసుకున్నాం. ఇంకా మిగిలిన మన చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, ఇంకా అవి ఎంత ఉంటే అంత మొత్తం పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇక మేమైతే మొత్తం వేసేసుకున్నాము గిన్నెలోకి. ఇంకా లాస్ట్ వచ్చేసి మన రైస్ అండి. రైస్ కూడా అంతే, మనకు ఎంత రైస్ ఉంటే ఇక అంత ఫైనల్ అనమాట. ఇంకా రైస్ మొత్తం కూడా వేసేసుకొని ఇంకా పైన గార్నిష్ కోసం ఇంకా మన ఇష్టం అండి, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఇంకా బే లీఫ్, అవి కొన్ని ఫ్రై చేసిన బే లీవ్స్ ఉంటాయి కదా అవి వేసుకోవచ్చు. కొన్ని క్యాష్యూస్ కూడా వేసుకోవచ్చు. మేమైతే క్యాష్యూస్ మర్చిపోయామండి, నాకు అంత గుర్తు రాలేదు. ఇంకా తర్వాత మళ్ళీ ఫ్రై చేసి వేద్దామంటే ఇంకా ఏం వద్దులే అనేసి ఇంకా వేయలేదండి క్యాషు. మీ దగ్గర ఉంటే మీరు జీడిపప్పు కూడా ఫ్రై చేసి చక్కగా వేసుకోండి, ఇంకా ఇంకా బాగుంటుంది. ఇంకా కొంతమంది ఫుడ్ కలర్ వేస్తారు కదా, సో మేమైతే అలాంటివి ఏమి యూజ్ చేయమండి. చిన్నపిల్లలు ఉన్నారు, సో అవంతా హెల్త్కి మంచిది కాదని చెప్పి మనకు గ్రేవీలో ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, అవి కొంచెం ఎల్లో కలర్లోనే ఉంటుంది. సో ఆ ఆయిల్ని అయితే మనం ఇట్లా పోసుకున్నాం అన్నమాట. అదైతే చాలా మనకు కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా ఇదండి ఫైనల్గా అయితే దమ్ చేయడానికి ఇంకా రెడీగా ఉంది. ఇప్పుడు నేనైతే పైన మూత పెట్టుకున్నాను కుక్కర్ పైన. విజిల్ అయితే వేయట్లేదండి, మనకు విజిల్ అయితే అవసరం లేదు కదా. జస్ట్ ఆవిరిపోకుండా అట్లా మూత పెట్టేసి ఒక 10 to 15 minutes పాటు మీడియం కానీ, మీడియం ఫ్లేమ్ అయితే వద్దులేండి, లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, చాలా బాగా మాడకుండా కుక్ అవుతుంది. ఇంక ఈలోపు మనం గ్రేవీ చేసుకోవాలి కదండి. సో గ్రేవీ కోసం కూడా వెజెస్ అన్నీ కట్ చేసుకున్నాను. ఈలోపు ఆ మసాలాలు కూడా అవన్నీ సర్దేశాను. ఇంకా సేమ్ అదే కళాయిలో వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఇక అందులో ఆనియను, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆయిల్ ఆనియన్ వేసేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఒక్క బేలీఫ్ మాత్రమే వేసాను. ఇంకా మనకి బిర్యానీలో అయితే మసాలాలు కారాలు అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఇంకా మళ్ళీ ఇందులో కూడా అన్ని మసాలాలు ఎందుకని చెప్పి నేనైతే ప్లెయిన్గానే గ్రేవీ చేస్తున్నాను. ఎందుకంటే మనకంటే మన పిల్లలు ఎక్కువ ఇష్టపడి తింటారు కదండి. ఇంకా వాళ్ళ కోసం మళ్ళీ మసాలాలు అవి ఎక్కువ అయితే హెవీ అయితే ఇంకా వాళ్ళు తినరు. ఇంకా వాళ్ళు తినకపోతే మనకెలా తినబుద్ధి అవుతుందండి. సో ఇంకా వాళ్ళ కోసం మేమైతే ఎక్కువ కారం, ఎక్కువ మసాలాలు ఇదే అని కాదు, ఏ కర్రీలో కూడా మేము ఎక్కువ యూజ్ చేయమండి. సో చూస్తున్నారు కదా మీరు, చికెన్ పీసెస్లు కూడా వేసుకున్నాను. ఇక నేను ఇందులో కొంచెం హల్దీ వేసాను, అదే పసుపు వేసుకున్నాను. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చూశారు కదా, ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకున్నాను. కొంచెం మెత్తగా ఉడికినట్టు అనిపిస్తున్నాయి. ఈ స్టేజ్లో మనమైతే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ టమాటాలు కూడా వేసేయాలన్నమాట. సో చూడండి, నేను టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇంకైతే మంచిగా కలుపుకొని ఇదైతే మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి, ఎందుకంటే మళ్ళీ అడుగంటుకోకుండా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో నేనైతే కుక్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, మన బిర్యానీ కూడా అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. సో ఇటువైపు మన గ్రేవీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో కొంచెం కారం, కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇవి సరిపోతుంది. కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేశాను. ఇంకా గ్రేవీ ఉడుకుతుంది. ఇంకా ఈలోపు అయితే నేనైతే కిచెన్ని క్లీన్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. సో ఇంకా తర్వాత ఇంకెక్కువ అవుతాయని చెప్పి మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. సో ఇది మా కిచెన్ సైడ్ విండో అన్నమాట. ట్రీస్ అవి, చెట్లు అవి ఉంటాయి, చూస్తూ ఉంటాను అన్నమాట అప్పుడప్పుడు. సో మీకు రోడ్డు అయితే కనిపిస్తుందా? రోడ్డు మీద వెహికల్స్ అయితే పోతూ ఉన్నాయి. సో అదైతే బెంగళూరు టు చెన్నై హైవే అన్నమాట. ఇంకా హైవే మీద నుంచి రోజు పొద్దస్తమానం వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. మా ఇంట్లో సౌండ్స్ వస్తూనే ఉంటాయి. ఇక మేమైతే సెంటర్లో ఉంటున్నామండి. ఇక్కడ మేము బెంగళూరు దగ్గరలో ఉంటున్నాము. సో మాకైతే అన్నీ మా ఇంటి చుట్టూ వెహికల్స్ అవి వెళ్తూ ఉంటాయి. సో అప్పుడప్పుడు అలా చూస్తూ ఉంటాను అన్నమాట. సో మన టమాటాలు కూడా ఉడికిపోయి గ్రేవీ వచ్చేసింది. ఇంకా తర్వాత అయితే మనకు కావాల్సినంత వాటర్ అయితే మనం పోసుకోవాలి. సో మాకైతే రైస్ చాలానే ఉంది ఇప్పటికీ. ఇంకా నైట్ తినడానికి కూడా మేము కుక్ చేసుకున్నాం కాబట్టి దానికి సరిపోయేటట్టుగా మీరు ఒక పూటకే చేసుకుంటే మీరు కొంచెం 4-5 మెంబర్స్ ఉంటే ఒక గ్లాస్ వాటర్ పోసేయండి. ఇంకా అది ఇంకా తక్కువ ఉంటే ఒక హాఫ్ గ్లాస్ పోసేస్తే సరిపోతుంది. గ్రేవీ అయితే అది ఉడికాకైతే గ్రేవీ చాలా చక్కగా వస్తుందండి, చిక్కగా చక్కగా బాగుంటుందన్నమాట. సో ఈలోపు అయితే నేను గ్యాస్ స్టవ్ ఇంకా టైల్స్ మీద ఇంకా గ్యాస్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను చిన్నగా. చూస్తున్నారు కదా, క్లీన్ చేసుకుంటున్నానండి. టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. సో మళ్ళీ తర్వాత మొత్తం వర్క్ హెవీ అవుతుంది. మళ్ళీ తిన్నాక కూడా మళ్ళీ గిన్నెలు కడిగి అవి ఉంటాయి కదా. సో ముందుగానే మొత్తం అయితే ఇలా కిచెన్ని క్లీన్ చేసుకున్నాను అన్నమాట. సో ఫస్ట్ టైమే మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? సో ఈ సండే రోజు మీరేం స్పెషల్ వంటకాలు చేశారో, ఇంకా మీరేం తిన్నారో, ఇంట్లో తిన్నారా, బయట తిన్నారా, లేదా ఎక్కడికైనా అవుటింగ్కి వెళ్ళారా అనేది మాతో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఈ బిర్యానీ రెసిపీలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు తర్వాత అయితే అడగొచ్చండి. సో చూద్దాము. నేనైతే గ్రోసరీస్ కొన్ని తీసుకున్నాను కదా మార్నింగ్ షాప్ నుంచి, సో అవి అయితే సర్దుకున్నాను. ఈలోపు మన కర్రీ అయితే దించడానికి రెడీగా ఉందండి. ఇక లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసి దించేయడం ఒక్కటే. సో కొత్తిమీర అయితే వేసేసాను. ఇంకా పిల్లలు కూడా ఇంకా ఆకలి ఆకలి అంటున్నారు, ఇక మేము తినేయాలండి. ఈ బిర్యానీ స్మెల్ చూసి చూసి ఆకలి కూడా చచ్చిపోతుందండి, అలా ఉందన్నమాట. సో సలాడ్ ఉండాలి కదా, సలాడ్ లేకపోతే బిర్యానీ అస్సలు తినలేము. Salad and best combination raita కూడా ఉండాలి కదండి. సో ఇదిగోండి ఇలా అయితే కట్ చేసుకున్నాను. సలాడ్స్ కోసం కొన్ని కీరా ముక్కలు, కొన్ని ఆనియన్స్, లెమన్, టొమాటో కట్ చేసుకున్నాను. ఇంకా ఇదైతే రైతా కోసం అండి. మేముండే సైడ్ అయితే ఇంకా తమిళనాడులో ఉంటున్నాము. సో తమిళనాడులో అయితే రైతాలో అయితే కంపల్సరీగా కీరా వేస్తారు. సో మాకు ఇక్కడ ఇదే అలవాటు అయిపోయింది. మన సైడ్ అయితే కీరా అంత వేయరని నాకు తెలిసి, ఆనియన్సే వేస్తారు. ఆనియన్స్, కొత్తిమీర, చిల్లీ అవి వేస్తారు. కానీ ఇటైతే కీరా కూడా యాడ్ చేస్తారని చెప్పి ఇక మేము మాకు అదే అలవాటు అని చెప్పి కీరా కూడా కట్ చేసుకున్నాము. సో అన్నీ మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మనం కర్డ్ని అయితే అందులో కొంచెం వాటర్ పోసుకొని ఇలా అయితే మనం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, రైతా కూడా అయిపోయింది. ఈ రైతా కూడా చాలా టెంప్టింగ్గా కనిపిస్తుందండి చూస్తుంటేను. సో రైతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రైస్ అయిపోయింది, గ్రేవీ కూడా అయిపోయింది. కాబట్టి ఇంకా మన వంటకాలన్నీ అయిపోయాయి ఈరోజు. సో ఇదిగోండి బిర్యానీ అయితే ఓపెన్ చేసేద్దాం. Wow, yummy yummy tasty tasty biryani అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గా అయితే కనిపిస్తుందండి. సో సర్వ్ చేసుకుందాము, ఎలా వచ్చిందో చూశారు కదా. అన్నం అయితే చాలా పలుకులు పలుకులుగా రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ లాగా అయితే వచ్చిందండి. సో ఇదే బిర్యానీ మనం బయటికి వెళ్ళి తినాలంటే నలుగురికి ఎంత అవుతుందండి, అసలే సరిపోదు వాళ్ళు ఇచ్చే బిర్యానీ. సో ఇలా ఒక కేజీ చికెన్ తెచ్చుకొని, ఒక హాఫ్ కేజీ అయినా బాస్మతి రైస్ తెచ్చుకొని ఎప్పుడో నెలకు ఒకసారి ఇలా మనం వండుకొని తింటే తప్పేమీ లేదండి, తినొచ్చు. సో ఇదిగోండి మేమైతే ఇలానే తింటున్నాము. ఇంకా ఫైనల్గా అయితే మన బిర్యానీ లుక్ అయితే ఇదిగో ఇలా వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఆ మంచి గ్రేవీ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. అసలు ఏమి యాడ్ చేయలేదు, తక్కువ మసాలాలతోనే. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. నెక్స్ట్ వీకు మీ రెసిపీ ఎలా వచ్చిందో నాతో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching, thank you for your time. Bye bye all.